Hello hi guys, welcome back to Mantra Camera Sales N T R Circle Kadapa. Friends, మనకు వచ్చేసి ఈరోజు న్యూ డ్రోన్స్ అయితే మన మంత్ర కెమెరా సేల్స్లో తెప్పడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ మా మార్చిలో అయితే మనం న్యూ డ్రోన్స్ అయితే తెప్పడం జరిగింది. ముందు వచ్చేసి E double E double eight, E double eight pro ఇవైతే మనం అమ్మాము. ఈరోజు అయితే మన దగ్గర కొత్త డ్రోన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కే త్రీ చూడండి, K three E double nine pro drone అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Black, grey, orange. Black, grey, orange drones అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మన ఫోటో వీడియోగ్రాఫర్స్కు ఎవరికైనా మీరు న్యూ డ్రోన్ కొనాలనుకునే వాళ్ళు, డిజైన్ డ్రోన్స్ కొనాలనుకునే వాళ్ళు మీకైతే ఫస్ట్ ప్రాక్టీస్ కోసం అయితే ఈ డ్రోన్ బాగా యూజ్ యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ డ్రోన్స్ అయితే ఆన్లైన్లో ఉంటే ఆన్లైన్లో కూడా ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రేటు కూడా మన దగ్గర అయితే ఆన్లైన్ కన్నా ఒక థౌజండ్ రూపీస్ అయితే తక్కువలో అయితే మనం ఇస్తాము. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి ఒకసారి. ఈ డ్రోన్ అయితే ఈ K three E double nine drone, E double nine pro drone మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మంచి ప్రీమియం క్వాలిటీ బ్యాగ్ అండి ఇది. చూడండి బ్యాగ్ చూడండి ఎట్లుందో, మంచి ప్రీమియం క్వాలిటీ బ్యాగు. అలానే మీకు నేను లోపల డ్రోన్ అయితే చూపిస్తాను చూడండి. K three E double nine pro drone అండి, లేటెస్ట్ వర్షన్ ఇది. చూడండి చాలా అద్భుతంగా ఉంది డ్రోన్ చూడండి ఎట్లుందో. ఇది వచ్చేసి టూ బ్యాటరీస్తో వస్తుందండి, సింగిల్ బ్యాటరీ కాదండి, రెండు బ్యాటరీలతో అయితే డ్రోన్ కెమెరా రావడం జరుగుతుంది. మీరు ఇది ఒకసారి చూడండి, టూ బ్యాటరీస్ అయితే డ్రోన్ అయితే వస్తుంది. మన దగ్గర ఇంకా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇది ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి, ఓన్లీ బ్లాక్. ఇది వచ్చేసి ఆరెంజ్, మీకు చూపిస్తాను చూడండి. అన్ని కలర్లు చూపిస్తాను. మనకు ఎవరికైనా కావాలంటే మంత్ర కెమెరా సేల్స్కి అయితే మీరు కాల్ చేసి బుక్ చేసుకోండి. మీకు బ్యాగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది బ్యాగే ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉంటుంది ఆన్లైన్లో మీకు. ఇది చూడండి ఆరెంజ్ డ్రోన్ చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. చాలా అంటే ఇప్పుడు నేను ఇన్ని రోజులు సేల్ చేసిన సేల్ చేసిన డ్రోన్స్ కన్నా ఈ డ్రోన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. కలర్స్ కూడా చూడండి, ఆరెంజ్ కలరు చాలా బాగుంటుంది. మీరు చూడండి అట్లే. ఇంకా మన దగ్గర ఇంకోటి ఉంది, గ్రే కలర్ కూడా ఉంది. గ్రే కలర్ కూడా చూపిస్తాను చూడండి. చాలామంది అడుగుతుంటారు, అన్న మీరు ఆన్లైన్లో క్యాష్ ఆన్ డెలివరీ ఎందుకు మీరు క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదంటారు అంటే, చాలా మటుకు మనం ఫస్ట్ డ్రోన్స్ తెచ్చినప్పుడు క్యాష్ ఆన్ డెలివరీ అయితే మనం మన దగ్గర అవైలబుల్లో ఉండింది ఫ్రెండ్స్. చాలామంది బుక్ చేసి డ్రోన్స్ డెలివరీ తీసుకోలేదు, అందుకని మనం ఆన్లైన్లో క్యాష్ ఆన్ డెలివరీ అయితే తీసేసాము. చూడండి డ్రోన్ చూడండి ఎట్లుందో, గ్రే ఎలా ఉంది డ్రోను, ఎక్సలెంట్గా ఉందో చూడండి. టూ బ్యాటరీస్ వస్తాయి ప్రతి ఒక్క డ్రోన్కి అయితే టూ బ్యాటరీస్ వస్తాయి. మీకు వచ్చేసి కలర్ చూడండి, కలర్ చూపిస్తాను.
ఇప్పుడు బ్లాక్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ చూశారు. ఆరెంజ్ గ్రే అండి. ఇది డ్రోన్స్ అయితే చాలా ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. ఆరెంజ్ గ్రే అండ్ బ్లాక్ కూడా ఉంది మన దగ్గర. మీకు బ్లాక్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లాక్ డ్రోను చూడండి. ఇప్పుడు చూడండి, ఆరెంజ్ బ్లాక్ గ్రే మూడు కలర్లు అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఇది వచ్చేసి డబల్ డ్యూయల్ బ్యాటరీతో వస్తుంది. మీకు దీనికి సంబంధించిన వీడియో కూడా కంపెనీ వాళ్ళు వీడియో చేసింది కూడా ఉంది మన దగ్గర. అది కూడా మన ఇన్స్టాగ్రామ్లో పెడతాను. రెండు బ్యాటరీలు వస్తుంది, ఛార్జింగ్ కూడా లాంగ్ లైఫ్ వస్తుందని చెప్పారు కంపెనీ వాళ్ళు. ఈ డ్రోన్స్ ప్రీమియం కలర్ అలానే ప్రీమియం డ్రోన్స్ అయితే మన దగ్గర మంచి కండిషన్లో ఉండే డ్రోన్స్ అండి ఇవి. మీకు ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు చూడండి, ఆరెంజ్ కలరు చాలా అంటే చాలా బాగుంది డ్రోను. మీకు చాలామంది బ్లాకే వాడుతుంటారు, ఇది కూడా మీకు ఆరెంజ్ కూడా చాలా బాగుంది. కలర్ కూడా కలర్ కాంబినేషన్ మ్యాటీ వచ్చింది, చాలా బాగుంది డ్రోన్ కూడా. అలానే మీకు బ్లాక్ ఉంది మన దగ్గర, అలానే గ్రే కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది గ్రే కలర్ చూడండి, సిమెంట్ కలర్ అంటారు కదా అది. ఇవి రెండు బ్యాటరీలు చూడండి. డ్రోన్ కెమెరా చూడండి, చాలా అంటే చాలా బాగుంది డ్రోన్ కెమెరా. మన ఫోటో వీడియోగ్రాఫర్స్కే కాకోకుండా చాలామంది మన కస్టమర్స్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. మనోళ్ళు బ్లాక్ వాడి బ్లాక్ వాడి వాడి ఇంట్రెస్ట్ దొబ్బింటుంది కాబట్టి కలర్స్ కూడా వచ్చాయి మన దగ్గర. ఈ డ్రోన్ ఎవరి దగ్గర అయితే ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్లో మనమే అయితే యూట్యూబ్లో అయితే ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరి దగ్గర ఇంకా ఎవరు పెట్టలేదు డ్రోన్స్. మనము మొత్తము టూ హండ్రెడ్ డ్రోన్స్ అయితే ఈరోజు తెప్పడం జరిగింది. టూ హండ్రెడ్ డ్రోన్స్ కింద రెండు బాక్సులు, ఇవన్నీ మీకు హండ్రెడ్ డ్రోన్స్ అండి మొత్తం ఉండేది. కింద అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయి. ఎవరికైనా డ్రోన్ కెమెరా కావాలి అంటే దీని గురించి పూర్తి వీడియో కావాలన్నా కూడా మన ఇన్స్టాగ్రామ్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఈ కెమెరా కావాలంటే ఇప్పుడే కాల్ చేసి మన మంత్ర కెమెరా సేల్స్కి అయితే బుక్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి mantra camera sales, N T R circle, Kadapa. తప్పకుండా మీరు వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియో ఎలా ఉంది అనేది. తప్పకుండా అయితే ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవ్వండి. Okay friends, bye.